నమస్తే, MTV Telugu digital media. గత కొన్నేళ్లుగా ఎప్పుడూ జరగని ఈ విపత్తు ఈవేళ బెజవాడని గజగజలాడించే పరిస్థితి. బుడమేరు పొంగి ఏర్లన్నీ కూడా ఏకమైపోయి ఈవేళ బెజవాడ సెంటర్లో ప్రధానమైన సెంటర్ సింగ్ నగర్. ఈ సింగ్ నగర్లో చాలా ప్రాంతాలు ఇప్పటికీ కూడా నీట మునిగి మనిషిలోతు నీటిలో మరి ప్రజలందరూ కూడా మునిగిపోయి ఉన్నారు. చాలా అవస్థలు, దీన పరిస్థితి ఎదుర్కొంటున్నారు. ఇప్పుడు ఈ పరిస్థితి చూస్తే ఈ జల ప్రళయం ఎలా ఉందనేది స్పష్టంగా కనిపిస్తుంది. MTV టీం 2 రోజుల నుండి విజయవాడ ప్రాంతంలో సుడిగాలి పర్యటన చేస్తుంది. మరి ఈ ప్రాంతంలో ప్రజలు, మరి ఈ స్థానికులు ఈ వాటర్ వల్ల ఎదుర్కొన్న ఇబ్బందులు, నిద్ర లేక, తినడానికి ఫుడ్ లేక, వృద్ధులు, చిన్నపిల్లలు మందులు లేక అవస్థలు పడుతున్నారు. వీళ్ళ గురించి మనం మాట్లాడే ముందు ఇప్పుడు ప్రస్తుతం విజయవాడ సింగ్ నగర్ సెంటర్లో ఉన్నాం. మరి స్థానికులు వారి అభిప్రాయం చెప్తాం. నమస్తే అండి. ఏంటి సమస్య అసలు? ఈ వాటర్ ఏంటి? ఎప్పటి నుంచి మీ గతంలో ఎప్పుడన్నా ఇలాగ వచ్చిందా?
2008లో వచ్చిందండి ఈ వాటర్, ఇదే వాటర్, అంత ప్రాబ్లం లేదు. 15 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఇదే వాటర్ రావడం, ఈ వాటర్ వల్ల చాలా ఇబ్బంది అయిపోయింది. ఎటువంటి ముందస్తు సమాచారం లేదు. వసంత కృష్ణప్రసాద్ గారు, కృష్ణమోహన్ గారు మైలవరం దగ్గర ఉంటారు ఎమ్మెల్యే గారు. వారు 30 తారీఖుని అలాట్మెంట్ చేశారు. కానీ 31 తారీఖుని కూడా కొద్దిగా ఆయన వరద వ్రతం బుడమేరు వచ్చేస్తుంది, మీరు త్వరగా అలాట్మెంట్ అయిపోయి మీరు వేరే ఖాళీ చేసి వెళ్ళిపోమని చెప్పారు. అక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఇన్ఫర్మేషన్ లేదండి. అదే ఇన్ఫర్మేషన్ 31 తారీఖుని ఇచ్చుంటే 1 తారీఖు ఖాళీ చేసి వెళ్ళిపోయేవాళ్ళు కొంతమంది, సగానికి సగం అన్నా.
ఎక్కడో మైలవరంలో ఉన్న ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ స్పందించి చేస్తే, ఇక్కడున్న ఎమ్మెల్యే, సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే మరి బోండా ఉమా గారు ఏం చేశారు? కనీసానికి సమాచారం ఉందా? లేకపోతే ఈ విపత్తు నుంచి ప్రజలు కాపాడటానికి ఎమ్మెల్యే ఏం ప్రయత్నం చేశారు ఇక్కడ?
ఎమ్మెల్యే గారు కూడా చెప్పారండి, కానీ ఎటువంటి సమాచారం లేకుండా వరద 9 గంటలు మొత్తం ముంచేసింది. ఉమా గారు కూడా ప్రయత్నం చేశారు, కానీ ఎటువంటి సహాయం అందలే. కానీ బాంబే కాలంలో రాత్రి నుంచి ఫుడ్ లేక చాలా మంది ఇబ్బంది పడుతున్నారు, వాటర్ లేక, ఫుడ్ లేక. అటు పడవలో ఏదో తిరగడం కోసం కొద్దిగా ఫ్యాషన్ కోసం పెట్టుకున్నట్టున్నారు, కానీ పడవలో కూడా ఎవరు ఎక్కించుకోవట్లేదండి. వచ్చి రోడ్డు మీద, మెయిన్ రోడ్డు మీద ట్రావెల్ చేసి వెళ్ళిపోతున్నారు. వృద్ధులు ఉన్నారు, పిల్లలు ఉన్నారు, తీసుకెళ్ళినా సరే ఎటువంటి రెస్పాన్స్ లేదండి. వాళ్ళు
మరి ఎన్డీఆర్ఎఫ్ టీం ఎందుకు ఈ పడవలు పెట్టింది? దేనికి ప్రభుత్వం దేనికి తీసుకొచ్చింది? ఊరకే ఈ నీళ్ళల్లో సరదాగా తిరగడానికి ఎన్డీఆర్ఎఫ్ ఈ బోట్లు తిరుగుతున్నాయా? లేదంటే ప్రజల్ని, ఆపదలో ఉన్న ప్రజల్ని తీసుకెళ్లే ప్రయత్నం ఎందుకు చేయలేకపోతున్నాం?
ఎన్డీఆర్ఎఫ్ కూడా కొద్ది కొంత రికమెండేషన్ ద్వారా కొద్దిగా ప్రయత్నిస్తున్నారండి. వాళ్ళు కొంత రికమెండేషన్ ద్వారా తీసుకెళ్తున్నారు, కానీ ఎటువంటి ప్రయత్నం లేదండి. ఎన్డీఆర్ఎఫ్ కూడా కొద్దిగా వాళ్ళు కూడా కొద్దిగా చూసి చూడనట్టుగా వెళ్తున్నారు, కానీ మెయిన్ లో పీపుల్ తీసుకెళ్ళిపోవాలి. ఈత రాని వాళ్ళు, పిల్లలు చాలా మంది ఉన్నారు. సందుల్లోకి కనీసం పడవలు వచ్చే పడవ ఇచ్చినా సరే ఆ పడవ ద్వారా మా కుటుంబాన్ని బయట తీసుకునే కెపాసిటీ మాకు ఉంది, కానీ ఆ పడవ కూడా మాకు ఇవ్వట్లేదండి. ఆ పడవ ఇచ్చినా సరే మా కుటుంబాన్ని మేము బయట తెచ్చుకోవచ్చు. నిన్నైతే ఇక్కడ దాకా వచ్చిందండి, ఈ రోజు నడుము దాకా వచ్చింది. ఈ రోజు మొత్తం ఖాళీ చేయమంటున్నారు. ఈ రోజు ఏమన్నా ఖాళీ చేస్తే మటుకి ఏదైనా జరిగిద్ది.
అంటే
ఫుడ్ దొరక మేము బియ్యం అన్ని బయటికి వెళ్ళి కొనుక్కొస్తున్నాం. ఫుడ్ చాలా వేస్ట్ చేస్తున్నారు, అంతా ఎగబడుతున్నారు.
ప్రభుత్వం పెద్ద ఎత్తున సహాయం చేస్తుందని చెప్పి చెప్తుంది. మరి భోజన సదుపాయాలని చెప్పి అన్ని నియోజకవర్గాల నుంచి ఎమ్మెల్యేలు అందరూ తీసుకొచ్చి విజయవాడలో డంపు చేశారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి. మరి ఎమ్మెల్యేలు అందరూ దగ్గరుండి మీకు ఏం సహాయ సహకారాలు అందిస్తున్నారు?
నిన్న అచ్చెన్నాయుడు గారు వచ్చారండి. ఫుడ్ సెక్షన్ అంతా బాగానే చేశారు, కానీ ఫుడ్ కోసం ఎగబడిపోతున్నారు. ఒక క్రమశిక్షణ అనేది ఎవరు పాటించట్లేదండి. ఆ ఫుడ్ అంతా చూడండి, అక్కడైతే కనీసం ఒక 1000 మంది తినే ఫుడ్ ప్యాకెట్లు వేస్ట్ అయిపోయినాయి. వాటర్ ప్యాకెట్ల కోసం ఎగబడుతున్నారు, అంత మించి ఏం చేసేది లేదు. కానీ వీళ్ళు సాయం చేస్తున్నారు, ప్రభుత్వం సాయం చేస్తుంది, కానీ మన ప్రజలే దాన్ని అర్థం చేసి
సరైన రీతిలో అందేలా ప్రయత్నం ప్లానింగ్ లో లేదు,
ప్లానింగ్ లేదు. కనీసం బోట్ల మీద లోపల పంపించినా సరే కనీసం అక్కడ తీసుకోవడానికి లేదు. మొత్తం ఇక్కడ ఎగబడటం వల్ల
అంటే ఇప్పుడు ఇళ్లలో జనం ఉన్నారు, పైన సెకండ్ ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ జనం ఉన్నారు.
ఉన్నారు.
కనీసం వాళ్ళకి ఈ ఎన్డీఆర్ఎఫ్ బోట్లు వెళ్ళి వాళ్ళ టీం ఎవరైతే ఉన్నారో ఆ ఫ్లాట్ లో ఉన్న వాళ్ళకి ఇస్తే కొంత సేఫ్ జోన్ లో వాళ్ళకి ఆహారం ఉంటుంది కదా.
100% నేను చెప్తుంది. బోట్ల ద్వారా వెళ్ళి వాళ్ళు బ్లాక్లో వేస్తే బాంబే కాలనీలో వాళ్ళు అక్కడ ఉండటానికి కూడా చాలా సేఫ్టీగా ఉంటారు. ఫుడ్ లేక వాళ్ళందరూ బయటకు వస్తున్నారు, పిల్లలు అందరూ వేసుకుని బయటకు వెళ్ళిపోతున్నారు. అది పరిస్థితి.
మరి ప్రభుత్వం ఏం చేస్తే బెస్ట్? తక్షణమే మీకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఏం చేస్తే బెస్ట్?
రోడ్డు ఆల్రెడీ ఫ్లోటింగ్ పెరిగిద్దని చెప్తున్నారు. మరి ఫ్లోటింగ్ పెరుగుతుందంటే మొత్తం ఖాళీ చేసి బోట్లు పంపించేస్తే సరిపోద్ది, లేదంటే భోజన బయటలోనే లోపల పంపిస్తే సరిపోద్దండి. ఆ వాళ్ళకి వాటర్ ప్యాకెట్లు ఏదో ఇసిరేస్తున్నారు. ఇప్పుడు లోపల పైకి ఇసిరేస్తే ఎవరు పట్టుకోలేరు కదా, పట్టుకున్నంత కెపాసిటీ లేదు ఎవరికి.
అవును.
అది పడిపోయి ఫుడ్ కూడా నీళ్ళలో పడిపోయి వేస్ట్ అయిపోతుంది. అంతకుమించి చేసేది ఏం లేదండి. చంద్రిక, పాయిగాపురం, వాంబే కాలనీ, తర్వాత రాజీవ్ నగరు, ఉడా కాలనీ, ఆంధ్రప్రభ కాలనీ అటువైపు బాగా ఉన్నాయండి. ఈ పడవలు ఇచ్చి పంపించేస్తే ముందు వాళ్ళని సేవ్ చేసి బయటకు వచ్చేస్తారు. ఎందుకంటే అటు ఎటువంటి ఫెసిలిటీ ఉండదు. ఎందుకంటే మొత్తం ఇప్పుడు వెంచర్లు వేశారు, మొత్తం కట్ట తెగిపోయింది. కొన్ని కొన్ని ఉంటాయి. వాళ్ళు 5 ఫ్లోర్లు 6 ఫ్లోర్లు కొత్త కన్స్ట్రక్షన్ చేసి ఉన్నాయి కాబట్టి ఇంకా జరిగేది ఏం లేదు. వీళ్ళు అటు పడవలు పంపిస్తారు, ఇటు తీసుకొచ్చేస్తే వాళ్ళు 100% సేఫ్ అయిపోతారండి.
ఇప్పుడు సకాలంలో ప్రభుత్వం మీకు కావాల్సిన ఏదైనా కొంతమేరకైనా సహాయం చేయగలిగిందా?
50% చేసిందండి ఆల్రెడీ. 50% ఇంకా చేస్తే మిగతా అందరూ బయటకు వచ్చేస్తారు. లేదంటే వాళ్ళు ఫుడ్ లోపల పంపిస్తే వాళ్ళు సేఫ్గా ఉంటారు.
ఏరియా ఎక్కడ, ఏంటి, మీకున్న 2 రోజుల నుంచి పడిన ఇబ్బందులు ఏంటి చెప్పండి.
సింగనగర్ అండి. 2 రోజుల నుంచి అండి, 3 రోజుల నుంచి ఇబ్బంది. అసలు మా లోపలికి ఎవరు రాలే, ఇంకెవరు రాక చూసుకొని ఇంకా తోటవరి 10th line
మీ ఉన్న ఏరియా ఏంటి? అక్కడ వాటర్ ఎలా ఉంది? వాటర్ లెవెల్ ఎలా ఉంది?
ఇక్కడ దాకా ఉంది, ఇప్పటికి అలాగే ఉంది.
ఇప్పుడు కూడా అలాగ ఉందా? మరి అధికారులు ఎవరు రాలేదా?
ఎవరు రాలేదండి అసలు,
ఇక్కడ ఎమ్మెల్యే, లోకల్ ఎమ్మెల్యే కానీ?
ఎవరు రాలే అసలు. వచ్చినా మా లోపలికి రావట్లేదు. మరి వచ్చి ఉంటారేమో కానీ లోపలికి రావట్లేదు.
ఓకే, అక్కడ ఎన్ని కుటుంబాలు ఉన్నాయి అక్కడ?
ఉన్నాయండి, చాలా ఉన్నాయి లోపలికి. మా 10th line last 20 lines వరకు ఉన్నాయి.
మరి ఏంటి వాళ్ళ పరిస్థితి అందరూ ఏంటి ఇప్పుడు? మరి చాలా మంది పెద్దలు ఉంటారు.
ఎవరికి వాళ్ళు ఇలాగేనండి. ఇంకా వెళ్ళాం బోట్ల మీద నడుచుకొని,
ఎక్కడికి మీకు షెల్టర్ ఏంటి? ఏమైనా షెల్టర్ ఇచ్చారా? లేదా మీరు ఎక్కడికి వెళ్తారు ఇప్పుడు?
ఏం లేదండి ప్రస్తుతానికి అలా వెళ్తున్నాం అంతే. ఇంట్లో ఉండలేక, వాటర్ లేక, కరెంట్ లేక పిల్లలతో అల్లలాడిపోయి 3 రోజులు అవుతుందండి కరెంట్ తీసి.
రాత్రి నుంచి కరెంట్ లేదా? ఓకే Okay okay.
3 రోజుల నుంచి కరెంట్ లేదు.
మరి ఏంటి ఇప్పుడు అధికారులు మరి ఎంత యుద్ధ ప్రాతిపదిక మీద చర్యలు తీసుకున్నామని చెప్పి అంటున్నారు కదా?
తీసుకుంటున్నారు వాళ్ళైనా చేస్తున్నారు కదా ప్రస్తుతానికి. మరి ఆ లోపలికి మాత్రం ఏమి రావట్లేదు ప్రస్తుతానికి అయితే.
అదేలే. ఏం చేయాలి ఇప్పుడు ప్రభుత్వం మీకు ఇప్పుడు ఇమీడియట్ గా అంటే మీరంటే రాగలుగుతున్నారు, పెద్దలు ఉంటారు, వృద్ధులు
పెద్దవాళ్ళు చాలా మంది ఉన్నారండి ఇక్కడ పైపుల రోడ్డు దగ్గర చాలా మంది ఉన్నారు ప్రస్తుతానికి.
మరి ఎన్డీఆర్ఎఫ్ టీం ఉన్నారు కదా, పడవలు వేసుకుని తిరుగుతున్నారు కదా, మరి వాళ్ళు మీ వైపు
లోపలికి అయితే రావట్లేదండి ప్రస్తుతానికి. హెలికాప్టర్ లో ఫుడ్ కూడా ఎక్కడ వేస్తే అక్కడే వేస్తున్నారు. ఇప్పుడు మాకు ఫుడ్ లేదు, ఏమీ లేదు, 3 డేస్ నుంచి అసలు చూసి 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 ఇంక బయలుదేరాం. ఎటైనా వెళ్తే పిల్లలైనా తింటారు కదా, మనం లేకపోయినా. అది ప్రస్తుతానికి
ఇలాంటి పరిస్థితి ఎప్పుడైనా వచ్చిందా మీకు?
ఎప్పుడు లేదండి మాకు తెలిసి అయితే.
ఎందుకు దీనివల్ల ఎందువల్ల ఈ ఎప్పటి వచ్చింది అనుకోవాలి? వాటర్ ఒకేసారి సిటీలో రావడం అంటే ఎక్కడ లోపం ఇది?
అది అది అదే దానివల్ల బుడమేరు అదే చెప్తున్నారు కదండి, దానివల్ల లోపం అంటున్నారు ప్రస్తుతానికి అయితే. మరి అదొకటి మనకి మైనస్ అయిపోయి అది ఇది
అంటే ఇది ఎప్పటికీ సమస్య. ఇవాళ మరి ఇవాళ కూడా ఎలాగుంది, ఇంకా వాటర్ వర్షం కూడా ఇవాళ రేపు 3 రోజులు వర్షం ఉంది ఇవాళ.
ఎప్పుడు తీరుతుందో తెలియదండి. అందుకని వెళ్ళిపోతున్నాం ప్రస్తుతానికి, ఎక్కడికో దగ్గరికి వెళ్దాము. పిల్లలకి మరి చిన్నపిల్లలు ప్రస్తుతానికి అగోండి బోట్ అక్కడే ఉంది మాది.
మళ్ళీ ఇప్పుడు మీరు బయటికి వెళ్తారు, ఇప్పుడు ఎక్కడికో వెళ్ళాలి, 2-3 కిలోమీటర్లు వెళ్ళాలి సిటీలోకి వెళ్ళాలంటే. మరి ఎట్లా మళ్ళీ రిటర్న్లో మరి మీరు అందరికీ ఏం తీసుకొస్తారు వాళ్ళకి?
ఇంకా అందరూ ఫ్యామిలీ వెళ్ళిపోతున్నామండి.
ఓకే,
ఇంకా రిటర్న్ వచ్చేది ఏం లేదు, ఎటో అలా వెళ్ళిపోతున్నాం ఇంక అంతే.
మీ సింగనగర ప్రాంతంలో ప్రజలు ఒక కొన్ని వీధుల్లోనే ఎన్డీఆర్ఎఫ్ టీము ప్రజలు తీసుకెళ్తున్నారు. చాలా వీధుల్లో ప్రజల్ని తీసుకెళ్లకుండా ఈ ఎన్డీఆర్ఎఫ్ టీం కూడా రికమెండేషన్ జనాల్ని తీసుకెళ్తున్నారు అనేది ఇక్కడ ఉన్న స్థానికుల వాదన. మరి వాళ్ళ అభిప్రాయం ఏంటి తెలుసుకున్నారు. చెప్పండి, ఎలా ఉంది ఇక్కడ?
మాకైతే లోపలికి ఎవరు రావట్లేదండి. ఈ మసీదు లోపల నుంచి అయితే మొత్తం మెయిన్ రోడ్డు మీద నుంచి వచ్చి అటు వాళ్ళు లోపలికి తీసుకెళ్తున్నారు తప్ప ఈ లోపలికి అయితే అసలు రావట్లే. ఫుడ్ కాదు ఏమి ఇవ్వట్లే, లోపల వాటర్ బాటిల్ కూడా రావట్లే. మేము వచ్చి బయటికి తీసుకొస్తుంటేమో మనిషికి ఒకటి ఇస్తున్నారు. చిన్నపిల్లలు ఉన్నారంటే చిన్నపిల్లల్ని తీసుకురమ్మంటున్నారు పోలీసు వాళ్ళు. ఏమో ఎలా తీసుకొస్తారు చిన్నపిల్లల్ని, ఎక్కడ ఎత్తుకుని వస్తారు? కనీసం బోట్లు వస్తున్నాయా?
మరి ఇంతమంది పోలీసులు ఏం చేస్తున్నారు ఇక్కడ?
మరి ఏం చేస్తున్నారని అడుగుతుంటే మాతో గొడవ పడుతున్నారండి.
అంతమంది పోలీసులు ఫ్లైఓవర్ మీద ఉంటారు తప్ప ఎవరైనా వస్తారు లోపలికి?
మేమేం చేస్తాం? అందరూ పైన ఉంటున్నారు కానీ ఎవరైనా లోపలికి వెళ్తున్నారు అసలు? ఇప్పుడు వేసుకెళ్తున్నారు బోట్లు, ఏమనంటే అన్ని బోట్లు తీసుకొచ్చారు.
ఇన్ని బోట్లు తీసుకొస్తున్నారు, బోట్లలో సగం అయినా తీసుకొని వచ్చి పంపిస్తే బాగుంటది కదా.
ఎవరు వస్తున్నారు లోపలికి? మాతో గొడవ పడుతున్నారు పోలీసు వాళ్ళు. పిల్లలు అంటే పిల్లలు తీసుకురమ్మని.
ప్రభుత్వం పోలీసులు ఏంటి, రెవెన్యూ ఏంటి, అన్ని డిపార్ట్మెంట్లు మీకోసమే కదా పెట్టింది ఇక్కడ.
మూడు బోట్లైనా పెట్టుంటే చాలు, వాళ్ళు రావట్లే అసలు. బాంబే కాలనీ కూడా ఎవరు రావట్లేదు అసలు.
మరి వాళ్ళందరూ మీకోసం ఉపయోగపడాలి కదా, మీతో ఎందుకు గొడవ పడాలి వాళ్ళు?
ఇప్పుడు ఇక్కడ పంచడం కాదండి, అయ్యే బోట్లో తీసుకెళ్లి ఎవరెవరు లోపల ఉన్నారో వాళ్ళకి పంచితే ఇక్కడ ఇంత ఫ్లోటింగ్ ఉండదు కదా.
అవును,
ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి తలకో ఇంటికి కొంచెం కొంచెం ఇచ్చేస్తే ఇంతమంది ప్రజలు రారు, ఉన్న వరకు ఉంటారు పైన.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
ఇంతమంది వస్తుంటే వీళ్ళ మీద బాధలు పడుతుంటే పోలీసు వాళ్ళు ఇంకేం చేస్తారు? ఎవరి దగ్గరికి వెళ్తారు ఇక్కడ వాళ్ళు?
ఇప్పుడు మీరు కుర్రోళ్ళు కాబట్టి వెళ్ళగలుగుతారు, మిగిలిన పెద్దవాళ్ళు లేని పరిస్థితి.
మరి ముసలోళ్ళు వాళ్ళకి
తీసుకెళ్ళాలంటే ఎలా ఇస్తారు వాళ్ళు?
వాళ్ళు? కాదు, ఫుడ్ తీసుకెళ్లాలంటే ఎలా ఇస్తున్నారు అసలు?
ఏం లేదు.
ఇస్తున్నారు ఇస్తున్నారా కనీసం? ఏమనంటే ఒక ప్యాకెట్ ఇచ్చి మీరు తీసుకెళ్ళిపోండి, ఎవరున్నారో వాళ్ళు తీసుకురండి అంటే ఎలా తీసుకొస్తారు?
పెద్దవాళ్ళు ముసలి పిల్లల్ని అడుగుతున్నారండి, పిల్లల్ని తీసుకురండి అంటున్నారండి.
ఎవరైనా వస్తున్నారా?
బాంబే కాలనీ నుంచి రావాలండి. బాంబే కాలనీ నుంచి ఎలా వస్తారండి? ఇంత మటుకు ఫుడ్ లేదు అక్కడ. ఏ బ్లాక్లు కానీ సి బ్లాక్లు కానీ ఇంత మటుకి ఫుడ్ డెలివరీ చేసింది ఎవరు లేరు.
ఫుడ్ మొత్తం పైన పెట్టేస్తున్నారు.
పాల ప్యాకెట్ల కోసం పిల్లలు ఉన్నారని చెప్పి అక్కడి నుంచి రావాల్సి వస్తుంది.
ఈ మనిషికి ఇప్పుడు ప్లాట్ లో నలుగురు ముగ్గురు ఐదుగురు 10 మంది ఉంటారు.
ఈ పాలు ప్యాకెట్లన్నీ
ఒక్కో ప్యాకెట్ ఇస్తే మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏంటనేది ప్రభుత్వం మరి అధికారులు, మరి ఇక్కడ వచ్చిన అధికారులు మీ దగ్గర కనీసం వచ్చి మీ దగ్గర జాబితా
వాళ్ళకి సరిపడా
ఎవరు ఇచ్చారండి? ఎవరు రాలేదు.
అడిగితే మళ్ళీ వస్తామని చెప్పడమే కానీ ఒక్కరు రావట్లా. ఎవరికైనా తెలిసిన ఉన్నారా, వాళ్ళ రికమెండేషన్ ఉందా, తెలిసిన వాళ్ళ ద్వారా బోటు వాళ్ళ మాత్రం తీసుకెళ్తున్నారు. ఇప్పుడు 10-15 బోట్లు అడిగా, ఇప్పుడు ఈయన అడిగితే మళ్ళీ వస్తామని చెప్పి వెళ్ళిపోతున్నారు.
మరి ఎందుకు ఈ హడావుడి?
సామాన్యులు ఎవరు తీసుకొస్తారు?
ప్రభుత్వం ఎందుకు ఈ హడావుడి పెట్టి ఇంతమందిని పెట్టి దేనికోసం?
మరి ఏం అర్థం కావట్లేదు. చూడండి ఎంతమంది అందరు రావడమే కానీ
ఇది ప్రచారం కోసమా లేదంటే ప్రజలు రక్షించడానికా?
ఈ బోట్లో అంటే కొంత ప్రైవేట్ అంటారు, మనిషికి 1000 అంటారు, 2000 అంటాడు. సామాన్లు ఎంత తెచ్చుకుంటారు? మనిషి 2000 3000 అంటున్నారు.
ఎవరు 2000 తీసుకునేది? ఎవరు?
ప్రైవేట్ బోట్లు వాళ్ళు మనిషికి 1000, 2000, 3000 అంటున్నారు.
ప్రైవేట్ ఇప్పుడు ప్రభుత్వం ఎన్డీఆర్ బోర్డులు పెట్టారు, ప్రైవేట్ బోర్డులు ఎవరు అనుమతించారు?
వాళ్ళే వచ్చారు కదా, వాళ్ళే వచ్చారు కదా, ప్రైవేట్ బోట్లోనే వచ్చారు. ఒకసారి మీరు అడగండి, మా వాళ్ళు లోపల ఉన్నారు, తీసుకెళ్తాను, అడగండి, మీరు అడగండి, మీరు అడగండి కదా, అడగండి ఒకసారి.
పిల్లలు తీసుకెళ్ళండి, పిల్లలు తీసుకెళ్ళట్లేదు. పిల్లలు తీసుకెళ్ళమని చెప్పాము, చిన్న పిల్లల్ని తీసుకెళ్ళట్లేదు.
లోపల ఉన్నారు, అడగండి. చెప్పండి.
2000, 3000
ఒకసారి
ఉన్నారు, ఎవరు తీసుకురావట్లేదు.
ఎవరిది బోర్డు ఇది? కాదు కాదు, మాట
రావట్లేదు కదా. నిన్న భోజనాలు లేవు, ఏమీ లేవు.
బోర్డు ఆపే. హలో, ఎవరిది బోర్డు?
రెండు రోజుల నుంచి భోజనాలు లేవు, ఏమీ లేవు.
ఎవరిది? ప్రైవేట్
సమాధానం ఎవరు చెప్పట్లేదు.
ప్రైవేటా గవర్నమెంటా?
సరే ఎవరు సందులోకి రావట్లేదు, స్టేడియం పక్క సందులోకి.
అడగండి. పూర్తిగా తీసుకెళ్తున్నారు.
అడిగి అడిగి మా నోరు పోతుంది కానీ ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు.
మనిషికి లక్షకి ఎంత వసూలు చేస్తున్నారు ప్రైవేట్ బోర్డులు?
1000 రూపాయలు, 1000, 1500, 2000 ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
1000 రూపాయలు అడుగుతున్నారు. మీరు 2000 3000 ఇస్తామన్నా ఎవరు రావట్లేదు అక్కడ లోపలికి. చెప్పి చెప్పి మా నోరు పోతుంది, ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు.
ఇప్పుడు మెయిన్ రోడ్డు మీద ఇస్తున్నారు,
ఇబ్బందులు ఉన్నారు ప్రజలు, అసలే నీట మునిగిపోయి ఉన్నారు.
పిల్లలు ఉన్నారు,
అవును,
మళ్ళీ లేదు డబ్బులు వసూలు చేయడం, డబ్బులు ఎక్కడ చేస్తారు?
ప్రైవేట్ బోట్లు అమ్మేసించారు కదా.
డబ్బులు వసూలు చేస్తున్నా ఇస్తున్నామన్నా సరే ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు.
ఈ బోట్లు అన్ని గవర్నమెంట్ బోట్లు కాదా?
డబ్బులు ఇస్తామని చెప్తున్నా సరే ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు.
ఎన్డీఆర్ఎఫ్ టీమ్ సరిగ్గా లేదు, అలా వర్క్ చేయట్లేదు.
డబ్బులు ఇస్తాం రండి రండి అని చెప్పి
డబ్బులు మీకు అలాగే డబ్బులు నువ్వు ఇవ్వగలవు, అందరూ ఇవ్వగలరా?
అది అందరూ ఇవ్వలేరు కదండి. ఉన్న పరిస్థితి కోసం ఇంక పిల్లల్ని తీసుకురావాలి బయటకు అని చెప్పి మేము డబ్బులు ఇస్తాం రండి అని చెప్పి చెప్తున్నాం.
మరి మీరు ఈ ప్రభుత్వానికి అంటే లోకల్ ఎమ్మెల్యే బోండా ఉమాకు కానీ ముఖ్యమంత్రి గారికి కానీ ఏమి విజ్ఞప్తి
అయినా ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు.
వాళ్ళందరూ వచ్చి చూశారు కదండి.
చేస్తారు?
మళ్ళీ మేము అక్కడికి వెళ్ళాలన్నా మేము వెళ్ళాలి కదా, వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి దారి ఏది మాకు?
వచ్చి చూసారండి, వాళ్ళందరూ వస్తున్నారు, చూసి వెళ్తున్నారు, ఎవరు రాలేదనట్లా.
వాళ్ళు వెళ్ళాలంటే దారి ఉన్నారు కదా, వాళ్ళ ఆఫీస్కి కానీ వెళ్ళాలి, ఫోన్ కూడా పని చేయట్లేదు. ఎలా వెళ్తాం దూరం? పిల్లల్ని తీసుకుని ఎలా వస్తాం చెప్పండి మీరేనా?
కనీసం భోజన సదుపాయం.
వాళ్ళందరూ భోజనాలు మెయిన్ రోడ్ మీద ఇసురుతున్నారు, లేదా బిస్కెట్లు ఇసురుతారు కదా, డాగులు కాదు అవి ఇసురుతున్నారు.
మరి ఏంటి ప్రత్యామ్నాయం ఏంటి? మీకు ఏం చేస్తే మంచిది?
ప్రచారం ఏంటంటే లోపల మా వాళ్ళు చాలా మంది ఇరుక్కుపోయారు. ఒక 100-200 బోట్లు గవర్నమెంట్ బోట్లు తెప్పించి సందుల్లో మెయిన్ రోడ్డు మీద కాకుండా సందుల్లో ఉన్న వాళ్ళకి వెళ్ళి డాబా మీద కింద దింపితే చాలా మంది చిన్నపిల్లలు, ఆడపిల్లలు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, ముసలి వాళ్ళు, ఆరోగ్యం లేని వాళ్ళు, గర్భిణీ స్త్రీలు ఉన్నారు.
ఓకే.
ఇదిగోండి ప్రైవేట్ బోట్లు ఇలా లాక్కెళ్తున్నారు, ఏ బోట్ కింద లేక ఇలా వెళ్తున్నారు, వ్యాపారం చేస్తున్నారు, దండుకుంటున్నారు వ్యాపారం చేసి.
వ్యాపారం చేస్తున్నారు, వ్యాపారం.
ఒక్కరు కూడా సరిగ్గా పనిచేయట్లేదు.
ఏం చెప్తున్నా
సహజంగా వరదలు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు అధికారులు చేసే పని
హెల్పింగ్
హెల్ప్ చేయాల. కానీ ఇప్పుడు ఏం జరుగుతుంది?
మీద నుంచి బాగానే వస్తున్నాయి అన్నయ్య. ఇక్కడ మధ్యలో వాళ్ళే స్కామ్ వేస్తున్నారు. ఇవన్నీ ప్రైవేట్ బోట్లు అంటున్నారు, ప్రైవేట్ గా అవన్నీ గవర్నమెంట్వే. వాళ్ళు అలాగని డబ్బులు నొక్కేస్తున్నారు. వాళ్ళు 1000, 2000,
ఇప్పుడు ఈ ఎన్డీఆర్ఎఫ్ బోట్లు కూడా వెనక నుంచి ఇలా చేయబెడుతున్నారు. ఏమంటాం మరి దానికి మేము అడిగితే ఇలా వెనక నుంచి చేయబెడుతున్నారు.
1000 రూపాయలు అంట, 1000 రూపాయలు అంటున్నాడు. ఇప్పుడే మా ముందర అన్నాడు
ఏం చెప్తాం?
ఏంటి 1000 రూపాయలు మనిషికి 1000 రూపాయలా లేకపోతే 10 మందికి అందరికి కలిపి
మనిషికి 1000 రూపాయలు,
మనిషికి 1000 రూపాయలు ఎన్డీఆర్ఎఫ్ టీములు అడుగుతున్నారు.
వాళ్ళే వెనక నుంచి
ఈ బోట్లు నార్మల్ బోట్లు
వాళ్ళు మెయిన్ రోడ్కి ఎలా వస్తారు? ఇప్పుడు మన మెయిన్ రోడ్కి చిన్నపిల్లలు ఉంటారు, ముసలి 70 ఏళ్ళు, ఆ సంద చివరిలో మెయిన్ రోడ్కి ఎలా వస్తాడు? మళ్ళీ మీద వస్తాం, మెయిన్ రోడ్ ఎక్కించుకుంటాం. ఏదంటే మేము మెయిన్ రోడ్కి వెళ్తాం, వద్దు ఎవరి నుండి ఎక్కించుకొస్తాం అనమే కానీ ఆ సందుల్లో ఎవరున్నారో.
ఈ ఏరియా ఎమ్మెల్యే బోండా ఉమా గారు కదా, ఈ ఎమ్మెల్యే అనేది మీ ఏరియాలో తిరిగాడు ఇప్పుడు తిరగలేదా?
ఎందుకంటే మాది మధురనగర్, మాకు తెలుసున్నారు, మేము తీసుకెళ్దామని.
మీ ఏరియా
మాది మధురనగర్, మాకైతే తెలియదు.
కరెక్టే.
ఉదయం ఇక్కడ 9 గంటలకు వచ్చాం, 9 గంటలు ఇప్పుడు వరకు ఇలాగే ఉంది. వాళ్ళు అక్కడి నుంచి లోపలికి తీసుకురాలేకపోతున్నాం బయటికి, పెద్దవాళ్ళు ఉన్నారు.
మరి ఇంతమంది యంత్రాంగం ఏం చేస్తారు?
బోట్లు ఆడుతాం, ఎవరు తెలిసిన వాళ్ళు మాత్రమే వెళ్తున్నారు. మేము ఇప్పుడు 10-15 బోట్లు అడిగాను నేను, ఏంటంటే ఇప్పుడు కాదు మళ్ళీ వస్తామని చెప్పడమే.
అంటే డబ్బులు ఎవరు ఇస్తే వాళ్ళకి బోటు పనిచేస్తుంది ఇక్కడ.
అంతే అన్న, మంచిగా 1000 రూపాయలు కావాలన్నారు, మంచిగా 1000 రూపాయలు 500 అడుగుతున్నారు అన్న. ఇంకా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, 2 నెలలు 3 నెలలు పిల్లలు కూడా ఉన్నారు, లోన ఇరుక్కుపోయారు. ఇంకా ఏంటంటే మంచిగా 1000 రూపాయలు 500 అడుగుతున్నారు అన్న. అది తిండి పొజిషన్ నెల పొజిషన్ అంటే ఏమీ లేదు. ఏదైనా అడిగితేనేమో భోజనం పొట్లాలు ఇచ్చేస్తున్నారు.
ఇప్పుడు భోజనాలు వచ్చాయా మీకు? ఇప్పుడు
ఏం రాలేదన్న ఇంతవరకు.
మేమే తెచ్చుకోవాలి.
మేమే తెచ్చుకున్నాం.
వాళ్ళ బోట్లే రావట్లేదు, లోపల నుండి కూడా మేమే తెచ్చుకుంటున్నాం, నడుచుకుంటూ వచ్చి కాళ్ళు చేతులు.
చాలా ఇబ్బంది పడుతున్నామండి. ఇళ్లలో ముసలు, పెద్దలు, పిల్లలు, చిన్న పిల్లలు ఉన్నారు. భోజనాలు ఇప్పుడు చెల్లెలు వస్తున్నారు, వెళ్తున్నారు, ఈసేస్తున్నారు, బాటిల్ ఈసేస్తున్నారు. తినడానికి కూడా చాలా యాతన, నిద్ర లేదు, ఏం లేదు. అసలు చాలా ఇది ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నాం మేము. ఇప్పుడు దాకా ఏదైనా రెస్పాండ్ అవుతుందంటే ఎవరు వస్తున్నారు, ఎవరు సార్ రెస్పాండ్ కూడా ఎవరు అవ్వట్లేదు అసలు. ఇప్పుడు ఎవరైనా బోట్లు వచ్చి తీసుకెళ్లి పిల్లల్ని చెట్టు హెల్ప్ అయినా చేయాలా? అసలు ఎవరు రావట్లేదండి అసలు. ఆ సందుల్లో చిన్న చిన్న సందుల్లో రావాలి, రెస్పాండ్ అవ్వాలి. ఇప్పుడు దాకా తిండి తిప్పలాగా ఏడుస్తున్నా సస్తున్నాం, ఇట్టాగా చాలా ఇబ్బంది పడుతున్నాం సార్.
ప్రభుత్వం ఏం చేయాలి? ప్రభుత్వం ఏం చేస్తే బెస్ట్?
ప్రభుత్వం అంటే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, జగన్ గారు వచ్చారు, వాళ్ళ పరామర్శ ఏం చేయాలి కదా సార్. వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు చెప్తున్నారు కానీ ఏం రెస్పాండ్ అవ్వట్లేదు సార్ మాకు. ఆ బోర్డులు కూడా ఏం పంపించట్లేదు ఆ సందుల్లో.
ఇవన్నీ
ఉన్నాయి అటువైపు. ఇప్పుడు వచ్చి ఒక బోట్ రాలేదు, ఒక పోలీసు వాడు కూడా వచ్చింది లేదు. సర్వీసు డాబా కొట్లు చూసారు, బాగానే ఉంది. ఇప్పుడు అక్కడ అడిగితే అక్కడ బృందాలు అక్కడ ఉన్నాయన్నారు, ఫుడ్ కూడా ఇవ్వట్లేదు. ఎక్కడ వాళ్ళకి ఇస్తున్నారు, ఓకే బాగానే ఉంది, సగం మందికి అందుతుంది, సగం మందికి అందట్లేదు. రాజీనగర్ ఒడ్డుకాయలు ఏమైపోవాలి? పీకల దాకా ఉన్నప్పుడు బోట్ ఒక్కటి రాలేదు. ఇక్కడ మోకాల దాకా ఉన్నప్పుడు బోట్లు వేసుకొని ఇక్కడెక్కడ ఇస్తే మరి రాజీనగర్ ఒడ్డుకాయలు అంత కట్ట వచ్చింది ఎటువైపు నుంచి అటువైపు నుంచి ఒక్కరు రాలేదు. అది అడుగుతాను వస్తే అక్కడ బృందం అక్కడ ఉందంటున్నారు కానీ ఎవరు స్పందించడం కూడా అవ్వట్లేదు. మా వైపు ఇప్పుడు ఒక్కళ్ళు కూడా వచ్చిన వాళ్ళు లేరు.
ఎవరు రావట్లేదు.
ఇప్పుడు ఆ లారీ దగ్గర బాగా అడిగితే అటు బృందం అటు ఉంది, మేము చెప్తా ఉన్నారు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. ఏం చేయాలి? అక్కడ అక్కడి నుంచి ఇక్కడ ఏమీ లేదు ఇక్కడ కూడా. అది
మరి ఇంత హడావుడి, ఇంత గందరగోళం, మరి ఇంత పోలీసులు ఇంత భారీగా పెట్టేస్తే కనీసం
ఇక్కడ ఇప్పుడు ఈ బోట్లు ఉన్నాయి, ఆ బోట్లు రాజీనగర్ దాకా వెళ్ళలేవా? ఒడ్రికాలనీ రాలేవా?
వెళ్ళాలిగా.
మునిగిపోతుందటే కదా. ఫ్లోటింగ్ ఎటు నుంచి వస్తుంది? ఒకరు రాలేదు నిన్నటి నుంచి. ఏ డ్రోన్లు అన్నారు, లొకేషన్ పెట్టాం, ఒకరికి రాలేదు. నలుగురు తెచ్చారు అక్కడ, నీళ్ళల్లో వదిలేశారు. అలాగా నీళ్ళల్లో అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు మేము అందరూ రాజీనగర్ నుంచి వచ్చిన వాళ్ళే. ఒడ్రికాలనీ రాజీనగర్ వాళ్ళే ఉన్నారు సగానికి సగం మంది ఎతికితే ఇక్కడ.
ఇప్పుడు ఏంటి ప్రత్యామ్నాయం మీకు? ఏం ప్రభుత్వం
ప్రత్యామ్నాయం కాదు, అందరితో పాటు అటు కూడా కొంచెం రావాలి కదా. ట్రాక్టర్లు కూడా తిరుగుతున్నాయి.
రండమ్మా, రండి.
మేము ఎంత దూరం వస్తున్నాము.
మీ ఏరియా ఎక్కడ?
సింగనాథ లోపల చెత్త ఫ్యాక్టరీ దగ్గర మా ఏరియా. ఎవరు రావట్లేదు. మరి ఎక్కడ ఏం చేయమంటారు? రాకపోతే పిల్లల కోసం ఇంత దూరం పడేస్తాం. అందరూ ఎక్కడికి వస్తున్నారు?
మళ్ళీ అన్ని కూడా చేతులలో లాగుతున్నారండి. మరి మేమేం చేయం?
కానీ పబ్లిసిటీ చేస్తే కనుక ఆ ఏరియాలకి రాగలరు.
అవును.
అది ఇక్కడ సింగనాథ్ వాళ్ళు మరి మాకు చేతికి అందనివ్వరు. మేము తినడానికి ఉండవు. అది మా పిల్లలు మేము అల్లాడుతున్నాం.
ఏరియా ఎక్కడ?
బాంబే కాలనీ హెచ్ బ్లాక్ ఆ చివరి నుంచి నడిచి వస్తున్నాం.
మరి బోట్లు అధికారులే బోట్లు పంపించారు అంటున్నారు
పంపించారు కానీ ఉండే వాళ్ళు ఎక్కించుకుంటున్నారు, మా బోట్ వాళ్ళు ఎక్కించుకుంటున్నారు.
ఏ మీ అందరి కోసం వచ్చింది బోట్లు, అందరి కోసం వచ్చేవాడు.
ఏం పోతాము? అదిగో పెద్ద పెద్ద వాళ్ళు వాళ్ళు చేశారు.
డబ్బులు అడుగుతున్నారు ఏమన్నా బోటు తీసుకున్న వాళ్ళు?
ఏం అడగట్లేదండి. అదిగో మా అబ్బాయి, ఇంకొక అబ్బాయి పిల్లల్ని ఎక్కించుకుని వస్తున్నాం. మాకు
అంటే బోట్లు మరి చాలా పెట్టామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నారు కదా.
చెబుతున్నారు. ఈ కూడా అందిన వాళ్ళకి అందుతున్నాయి. హెచ్ బ్లాక్ లోపల అపార్ట్మెంట్ పైన ఉండే వాళ్ళకి ఎవరికి అందట్లేదండి. మాకు 3 రోజుల నుంచి అసలు మంచినీళ్ళు కానీ ఏమి మాకేమి అందట్లేదు. అందుకే మా అమ్మాయి ఉంటే ఇక్కడికి ఫోన్ చేస్తే వెళ్ళిపోతుంది.
మరి ఎక్కడికి వెళ్తారు ఇప్పుడు మీరు? ఇప్పుడు ఈ పరిస్థితిలో చాలా దూరం వెళ్ళాలి, ఎక్కడికి వెళ్తారు మీరు?
వెళ్ళాలి, ఏం
భోజనాలు మరి ప్రభుత్వం అంటే భోజనాలు పెట్టడానికి
అంటే రోడ్లు అంతా అందుతున్నాయి అండి, అపార్ట్మెంట్లు లోపల పక్క ఉంటాం కదా.
గత 3 రోజులుగా కురిసిన భారీ వర్షాలు ఈవేళ విజయవాడలో అనేక ప్రాంతాలని వర్షపు వరద నీటితో ముంచేసింది. కానీ ఇక్కడ గత 3 రోజులుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, మంత్రులు, ఎమ్మెల్యేలు అనేక రకాలుగా ఈ విపత్తు నుండి ప్రజలను కాపాడడానికి ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ కూడా అధికారులు కూడా కొంత మేరకు మాత్రమే ఇక్కడ పనిచేస్తూ మిగిలిన ప్రాంతాల్లో ప్రజల్ని కనీసం బోట్ల మీద తీసుకెళ్లే ప్రయత్నం చేయట్లా. ప్రైవేట్ బోట్లు పెట్టి ఇక్కడ వ్యాపారం చేస్తున్నారు. ఈ ప్రైవేట్ బోట్ల వల్ల సామాన్యుడు ఏ విధంగా అసలే 3 రోజులుగా చేతిలో వాళ్ళకి ఇంట్లో ఇబ్బందులు, డబ్బులు లేక, కరెంట్ లేక, భోజనం లేక అవస్థలు పడుతుంటే కనీసం ప్రైవేట్ బోట్లు అందరూ వచ్చేసి ఒక్కొక్కరి దగ్గర 1000 రూపాయలు తీసుకున్నారు. అదేవిధంగా ప్రభుత్వం ఎన్డీఆర్ఎఫ్ బోట్లు పెట్టింది. ఎన్డీఆర్ఎఫ్ బోట్లు ఉచితంగా సేవలు అందిస్తున్నాయి. కానీ ఎన్డీఆర్ఎఫ్ బోట్లు వాళ్ళు కూడా ఒక్కొక్కరి దగ్గర 1000 రూపాయలు అడిగి తీసుకునే ప్రయత్నం ఇక్కడ జరుగుతుందంటే ఇక్కడ దారుణమైన పరిస్థితి నడుస్తుంది విజయవాడ సింగ్ నగర్ లో. ఈ కాలనీలో, బాంబే కాలనీలో చాలా మంది ఇబ్బంది పడే పరిస్థితి. ఒక్కసారి ఇక్కడ ఈ బాంబే కాలనీ సంబంధించిన లేడీస్ ఉన్నారు, స్థానికులు, వారిని అడిగి తెలుసుకుందాం.
చెప్పు తల్లి, నీకేంటి?
నా పేరు బెవర్ లక్ష్మి సార్. నేను ఉండేది అప్లై 70 సార్. ఎందుకంటే కనీసం ఏదైనా సరే ఆ చివరి వరకు వస్తున్నారు, ఇస్తున్నారు, వెళ్ళిపోతున్నారే కానీ సందులోకి వచ్చి ముసలోళ్ళు ముతుకోళ్ళు చిన్నపిల్లలు చూద్దామని లేదు. ఎవరెళ్ళంటే ఎలాంటి దొంగలు పడుతున్నారో తెలియదు, దోపిడీలు జరుగుతున్నాయి. కానీ కనీసం దేనికి కూడా చెప్పినా సరే పెద్ద మనుషులు అనేవాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు, ముందుకు రావట్లేదు. రోడ్డు పై ఉన్న మాత్రం అందరికీ వస్తారు, రోడ్డు పై ఉన్న మాత్రం అందరూ వస్తారు ముందుకి. ఇలాంటి టైంలో ఒక్కరు కూడా ముందుకు రారు. నాకు టైఫాయిడ్ జ్వరం, చిన్న పిల్లలు ఉన్నారు ఇంట్లో. ఆ పిల్లని ఇంట్లో పెట్టి అక్కడి నుంచి ఇక్కడ వరకు నడిచి వచ్చాను సార్ నేను.
ఎక్కడి వరకు వెళ్తారు మీరు ఇప్పుడు? చాలా దూరం
మరి ఇంకేం చేయండి సార్, మరి ఇంకా ఇప్పుడు నేను ఇప్పుడు ఇంట్లో నాకు ఇది మగ దిక్కుంటే ఎవరు లేరు, చిన్న పిల్లల్ని పట్టుకొని అక్కడి నుంచి ఇక్కడ వరకు నడిచి వచ్చాను నేను. మరి చెప్పండి ఒకసారి, ఇక్కడ నుండి బాంబే కాలనీ వరకు నడిచి వెళ్ళాలి నేను. మొత్తం నీరే, ఉంటానో పోతానో కూడా తెలియదు నాకు.
ఇప్పుడు ఇక్కడేమో అధికారులు హడావుడి చేస్తున్నారు కదా, ఎక్కడెక్కడ అధికారులు హడావుడి చేసి ఇప్పుడు ఇక్కడ దాకా వచ్చిందండి. చివర ఎవరైతే ఒక మనిషి ఇబ్బంది పడుతుందో ప్రాణం కాపాడడానికి వచ్చారు. కానీ అధికారులు ఇక్కడ అలసత్వం స్పష్టంగా కనబడుతుంది. అధికారులు నిలదీసి మీరు అడిగే ప్రయత్నం చేస్తారా?
మేము అడిగినా సరే వాళ్ళు ఎప్పుడు అలాగే అంటారు, అందుకని ఎవరు ముందుకు రావట్లేదు సార్. మేము ఎన్నిసార్లు ఏ అవసరం వచ్చినా సరే చెప్పినా సరే ఏం పట్టించుకోరు సార్. ఎవరైనా ఇప్పుడు చెప్పామనుకోండి సార్, ఏమంటారు తెలుసా, అంతే ఈసారి చూద్దాంలే అనేసి ఆ మరక రారు. ఇంకా ఇప్పుడు నేను చెప్పాను అనుకోండి, మా సందుకి ఇంక రారు. ఇంకా అక్కడ నుంచి వరే అటు వెళ్తే మనం మనం చెప్పిస్తే ఆ సందుకు వద్దురా అని చెప్పి పక్క సందుకి వెళ్ళిపోతారు అధికారులు.
అంటే ప్రభుత్వం ప్రతి మనిషి ప్రాణం కాపాడాలని ప్రభుత్వం ఆలోచన. మరి అధికారులు ఎందుకు రారు? ఈ సందు చివరి దాకా రాకుండా ఇక్కడెక్కడే హడావుడి చేసేసి షో చేస్తున్నారు అనుకోవాలా?
షో చేస్తున్నారు సార్. మరి అక్కడ ఉన్నోళ్ళకి ఉన్నట్టు చూస్తున్నారు, లేని వాళ్ళకి లేనట్టు చూస్తున్నారు. గట్టిగా మాట్లాడామనుకోండి, అమ్మ నీకెందుకు నేను చేస్తానంటారు. నీకు మెల్లి మెల్లి మాట్లాడామనుకోండి ఆ దుక్కు కూడా చూడరు. కనీసం ముచ్చుకోలు ముత్తుకోలు చిన్నపిల్లలు అందరూ ఉంటారు, మంచి చెడ్డ కొనుక్కుని. నిన్న మొన్నటి నుండి ఇప్పుడు వరకు ఏం తినలేము తెలుసా. ఇవాళ టైఫాయిడ్ జ్వరం వచ్చి 4 రోజులు అయింది, ఏమి రాలేదు సార్, ఏమి వద్దు.
మరి భోజనాలు అన్ని పంపించాం, ప్యాకెట్లు పంపించాం, అన్ని సదుపాయాలు.
ఇప్పుడు నేను ఎందుకు ఇప్పుడు ముష్టిదానిలాగా వస్తాను? ఇప్పుడు చూడండి ఒకసారి, ఇప్పుడు నేను ఎందుకు వస్తా ముష్టిదానిలాగా చెప్పండి ఒకసారి. 5 రోజులు అన్నం తినొద్దు అన్నారు నన్ను అయితే హాస్పిటల్లో. మన పరిస్థితి అలా ఉంది, పిల్లలు రాలేకపోతే నేను ఎందుకు వస్తాను ఇక్కడికి వచ్చి చెప్పండి ఒకసారి. అధికారులు ముందుకు వచ్చి నేనున్నానమ్మా అని సాయం చేస్తే మేమెందుకు ఇక్కడ వరకు రావాలి? మంచినీళ్ళు తాగేది కూడా లేదు, కనీసం మంచినీళ్ళు ప్యాకెట్లు ఇచ్చేది కూడా లేదు మాకు. అది చెప్పండి ఒకసారి, మరి ఇవన్నీ ఎందుకు ఉన్నాయి?
హెలికాప్టర్లో ఒకసారి పైకి హెలికాప్టర్లు అనేవి మరి మీకోసమే ప్యాకెట్లు అంటే చివరి వరకు ఉన్న అపార్ట్మెంట్లో బిల్డింగ్లో ఉన్న వాళ్ళకి
అంతా యువతలే, అంతా ఇక్కడే జరుగుతుంది.
పేషెంట్ అన్నా కానీ పట్టించుకోవట్లేదు కనీసం వాళ్ళు.
ఏదైనా సరే మంచినీళ్ళు లేవు తాగడానికి తెలుసా.
బోట్లు అడిగితే 1000 రూపాయలు అంటున్నారు, 2000 అంటున్నారు.
బోట్లకు 2000, ఇక్కడ నుండి ఇక్కడ మనిషిని దింపితే 500.
ఆ డబ్బులే ఉన్నట్టు ఇక్కడ వరకు వచ్చే పరిస్థితి ఏముంది చెప్పండి?
తల్లి
కాదు సార్, బోట్లో దించితేమో ఇవి 2000 అడుగుతున్నారు, మనిషిని అక్కడ నుండి ఇక్కడ దింపితే 500 అడుగుతున్నారు.
పైగా డిపార్ట్మెంట్ అని రిక్వెస్ట్ చేసుకున్న వాళ్ళని తెస్తున్నారు, లోపల ఆఫీసర్లు వాళ్ళ వరకే తీసుకొస్తున్నారు.
ఇలా అయితే ఎలా సార్ చెప్పండి? కనీసం ఏ మనిషి ఏ సమాధానం చెప్తామని ఫోన్లు చేస్తే ఫోన్లు స్విచ్ ఆఫ్ పెడతాం. నిన్నే చెప్పాం అందరికి, చెప్తే ఏంటి ఇలా జరుగుతుంది కొద్దిగా ఆదుకోండి అంటే ఫోన్లు స్విచ్ ఆఫ్, సరేనమ్మా ఆదుకుంటాం అంటున్నారు, ఫోన్ స్విచ్ ఆఫ్ పెడుతున్నారు. ఇంటికి వెళ్తే పక్క పెట్టేస్తున్నారు మొఖాలు. మరి మేము ఎవరికి చెప్పుకోవాలి చెప్పండి ఒకసారి? మా మాట కానీ మా జాస్ కానీ ఎవరు వినేది లేదు.
మరి ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నారు కదా, మీకు ఎమ్మెల్యే
ఎమ్మెల్యే వచ్చిన దాఖలా లేదు, ఎమ్మెల్యేనే రాలేదు.
ఎమ్మెల్యే గారు చెప్తారు సార్, ఎమ్మెల్యే గారు మాత్రం చేయమని చెప్తారు, అదే అంటున్నాను.
సీఎం గారు అన్నట్టు ఎమ్మెల్యేనే రాలేదు ఈ ఏరియాకి.
ఎమ్మెల్యే గారు మాత్రం చెప్తారు కానీ వీళ్ళు మాత్రం చేయరు. అది ప్రభుత్వం మరి ఏం చేస్తుందో ఏమో తెలియదు. మాలాంటి వాళ్ళు ఆదుకోకపోతే ఇంకెవరిని ఆదుకుంటారు?
ఖచ్చితంగా ఖచ్చితంగా.
సార్ మాకు ఏం తిండి లేకపోయినా మంచినీళ్ళు ఇవ్వండి సార్.
మా ఇల్లు మొత్తం సర్వనాశనం అయిపోయి రాత్రి ఇంట్లో దొంగలు కూడా పడ్డారు.
పిల్లల కాలేజీలకు వెళ్ళడానికి అన్నింటికి ఇబ్బంది అయిపోతుంది. వాటర్ ఇస్తే చాలు, కరెంట్ ఇచ్చి కరోనా మీటర్లు ఉంటే అట్లా ఇవ్వకుండా ఏమీ లేదు సార్.
భోజన సదుపాయం ఉందా?
అసలు బోట్లో కూడా ఎక్కించుకోవట్లేదు, అంతా మోసమే, ఏమీ లేదు.
చచ్చిపోతున్నాం సార్ జనాలు అక్కడ. అదిగో చూడండి ఒకసారి.
ప్రస్తుతం సింగనగర్లో పరిస్థితి చూస్తే చాలా విలయతాండవం చేస్తుంది వరద నీరు. ప్రజలైతే అవస్థలు పడుతున్నారు. వరద నీరు వచ్చి ఇళ్లలో ఇబ్బంది పడుతున్న తరుణంలోనే ప్రజలకి సరైన సౌకర్యాలు లేక విలవిలలాడుతున్నారు. మరి అధికారులు కూడా దగ్గరుండి అన్ని చేస్తున్నామన్నారు, కానీ ఇక్కడ అధికారులు కొన్ని ప్రాంతాలు మాత్రమే ఈ యొక్క బోట్లు పంపిస్తున్నారు, మిగిలిన ప్రాంతాలకి బోట్లు వెళ్ళట్లేదు. మరి చాలా మంది అనారోగ్య పరిస్థితుల్లో జ్వరాలు, వైరల్ ఫీవర్స్, టైఫాయిడ్ వ్యాధితో బాధపడుతున్న అపార్ట్మెంట్లో చాలా మంది ఉన్నారట, బిల్డింగ్లో ఉన్నారట. వాళ్ళెవ్వరు కూడా వాళ్ళు కనీసం పండించిన దాఖలాలు లేవని చెప్పేది వాళ్ళ ఆవేదన. మరి ఇంతమంది అధికారులు పర్యవేక్షణ ఉన్నప్పటికీ కూడా ప్రజల్లో మాత్రం ఎక్కడా కూడా సాటిస్ఫాక్షన్ లేదు. ప్రజల్ని కనీసం రక్షించే ప్రయత్నం చేయలేకపోగా వారి దగ్గర ఒక్కొక్కరి దగ్గర 2000, 3000 రూపాయలు బోట్లో తీసుకెళ్లాలంటే డబ్బులు వసూలు చేసే పరిస్థితి అయితే ఇక్కడ సింగనగర్లో బాంబే కాలనీ కానీ, తోట కాలనీలో కానీ ఇవన్నీ కూడా ఇదే పరిస్థితి నడుస్తుంది. ఈ పరిస్థితి ఎలాగుంటే ప్రజలు ఇంకా నరకం అనిపించి అధికారులు వేధిస్తున్నారు. ప్రైవేట్ బోట్లు కూడా వేల రూపాయలు వసూలు చేస్తున్నారు. ఇదే పరిస్థితి హెలికాప్టర్లు, ఎన్డీఆర్ఎఫ్ హెలికాప్టర్ కూడా ఇది కేవలం షో కోసం తీసుకొచ్చి పెట్టారని కూడా స్థానిక ప్రజలు ఆరోపిస్తున్నారు. మరి ప్రభుత్వం వెంటనే ఉన్నతాధికారులు కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ వెంటనే స్పందించి సింగనగర్లోని అనేక అతి ముఖ్యమైన ప్రాంతాలు ప్రతి వీధిలో కూడా ఈ ఏవైతే బోట్లను పంపించి ప్రతి సామాన్యుని కూడా రక్షించాలనేది ఈ స్థానిక సింగనగర్లో ఉన్న ప్రజానీకం కోరుకున్నారు. ఇదే పరిస్థితి ఇంకా 2-3 రోజులు ఉండే అవకాశం ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ స్పందించాలి. సెంట్రల్ నియోజకవర్గంలో ఇంతవరకు ఎమ్మెల్యే కూడా ఈ ప్రాంతానికి రాలేదని చెప్పి స్థానికులు చెప్తున్నారు. మరి ప్రభుత్వం వెంటనే స్పందించాలనేదే స్థానికులు కోరుకున్నారు. వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో మాణిక్యారావు, MTV Vijayawada.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.